నీదేనా ఇక్కడ దాకా నాదండి ఇది మా నాన్నగారు మాకు అండి ఇక్కడ దాకా అండి అంటే మాది మొత్తం ముగ్గురికి అండి మా చెల్లికి మా తమ్ముడికి నాకు అండి మా చెల్లిగారు ఇక్కడ ఉంటుందండి ఇది నీది ఇక్కడ నాదండి అక్కడ ఉండేది మా చెల్లికి అండి అదే మా తమ్ముడికి అండి మై అండి ఇది మీ తమ్ముడిది మీ తమ్ముడు ఏం చేస్తాడు రాజమండ్రి అపార్ట్మెంట్ గడికి వెళ్ళాడు అండి ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి ఇవే ఇది లేదా ఇది డోల్ అండి ఇది డోలక్ అండి ఇవి రెండు వేలు చేస్తావా నేనే చేస్తానండి ఇది ఏ చర్మం ఏంటి ఇది మ్యాక్ చర్మ అండి సార్ ఇది మ్యాక్ చర్మం ఇవి మ్యాక్ చర్మేనండి అండి ఏమో గేట్ చర్మ అండి ఇది గేట్ చర్మం అంటే దానికి కదా ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి ఇగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని ఎండబెట్టండి అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్ వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి శంకురేత్రికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా ఈ చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి పని ఏమి అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి ఇక్కడ ఇది ఇదేమో డప్పులండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి ఇది ఇదేమో మాది డప్పులు అండి మాది డప్పులు చర్మాలు ఈ చర్మాలతో ఇది కంపెనీ చర్మాలండి నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకున్నాండి నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి ఈ అన్ని నేనే తయారు అండి వస్తారండి నా దగ్గరికి అండి బాగు చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చేశారా చాలా మంది తగ్గిపోయారండి గారు చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి ఆ వృత్తి ఉండేది ఉండేదండి ఇప్పుడు తగ్గిపోయిందండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు నేను ఇప్పుడు ఫోన్ చేస్తే సో అయితే ఇచ్చేస్తున్నారు సొప్పులు మా దగ్గర ఎవరన్నా ఎవరన్నా అన్నరు లేరు చాలా మేమే ఏదో అలాగా అలాడ పడుతున్నాం అని నేర్చుకున్నా పాపానికి అండి అదిగోండి అక్కడేమి సొప్పులు కొడతానండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సొప్పులు కొడతానండి చెప్పులు కొడతా ఇదే సొప్పులు కొట్టుకుంటానండి ఏమో ఈ దారాలండి అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇవి ఇలాగలగా ముందు చేసండి ఇలాగ మార్కింగ్ వేసుకునేండి అప్పుడు ఈ గోల్డ్ అండి ఇది నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే నేర్చుకున్నావా మా నాన్న చేసేవాడు అండి నాన్న చేసేవాడు మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇస్ కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి అండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఆర్డర్స్ అండి ఈ రిపేర్లకు వచ్చినాయండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జోళ్ళ వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగు మూడో వస్తాయి సార్ నాలుగు మూడు వస్తాయి ఆ డప్పులు అన్నీ వస్తాయి నెలకు దసరాకి అండి అండి ఉగాదికి అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి అప్పుడు సీజన్ కండి అండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనండి మేకలు కొట్టి వెళ్ళిన సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా చేయిందన్న వాళ్ళు చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలి మీ మిస్సెస్ లోపల ఉందా ఇవన్నీ ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూడండి చదువుకుండే కుర్రవాళ్ళు అండి వాళ్ళు నేనే తయారు చేసాను అండి తయారు చేసుకున్నాను ముందు ఇలాగ అంటించుకుంటానండి అంటించాకండి ఇదిగోండి టైరు ఆదులు కోస్తానండి ఇది కోసి అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా చేస్తా అండి ఇది ఎలా వస్తుంది అండి ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్ గానీ ఫ్యాషన్ గా చేస్తానండి పనిముట్లు ఉంటే చేస్తాను మంచి ఉంటే ఇంకా బాగా చేయగలి బాగా ఇదిగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి ఎత్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు ఈ కావాలంటే అయ్యి ఒక అరడానికి తెచ్చుకుంటానండి వచ్చే పట్టిపోతారండి ఇది మెటీరియల్ ఏంటి ఏదండి ఇది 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 జినుగుదంటే పల్స్గా తీసేస్తారండి ఎదురు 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 జనం దీనికి ఆకాశం ఎత్తన్నారండి ఈ బొట్లకండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే వేసిన చిన్న ఇవన్నీ కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చానండి ఇక ఇవి ఉన్నాయనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటారు ఇది ఇలాగ చేసేయండి ఇది పెట్టుకొని పెట్టుకుని పళ్ళు అండి టేస్ట్ బాగుంది ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి నాలుగు సందలు అండి నాలుగు వందలు ఆ షూ అయితేనేమో అవి వందలు అండి అలాగే అమ్ముతా అండి వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు తెచ్చుకునే దాని మీద రూపాయి వేసుకుని నమ్ముకుంటా అండి ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటాను మాట

ఇట్రా అమ్మా నీ పేరేంటమ్మా గేట్ ఇవన్నీ పంపించరు అక్కడ గేట్ చెప్పు ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎనిమిది ఉన్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు కొత్త కొనే విషయం డ్వాక్రాల్లో డబ్బులు ఇచ్చారండి అయ్యగారు ఆ డబ్బులతోటి ఏడు నాలుగు మేకం కొనుక్కుంటే నాలుగు పిల్లల్ని వస్తున్నాయి అండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది కట్టేస్తే లేదండి వీడికేమైనా నడుము బంద్ చేయదండి మళ్ళా మేకలు ఎ తిరగాలి కదా ఎక్కడండి దొంట్లోనే దొడ్లోనే అలా తాడుకునే గడ్డి గడ్డి మా అల్లుడు మా అబ్బాయి చేస్తారండి బయట నుంచి తస్తారండి బయట ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది తెచ్చుకుంటే బయట నుంచి గడ్డి వస్తుంది ఆ మేకలు కేసి పెంచుకుంటారు ఇంతవరకు ఎంత లాభం వస్తుంది క్రెష్ లేదండి ఒక ఆరు నెలలు ఏ నెల్లు వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అదొకటండి నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి ఇంకా బిల్లు అవ్వలేదండి నువ్వేటర్చి తెలుసుకోవటా చూచ ఇల్లు అంతా ఏం చేయలేకపోయావు పడిపోయిందికపోయినండి అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడు అండి ఇవి కొట్టుకున్నానండి మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమి లేదండి ఏదో కరోనాలు కలక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి ఇంకా నాకు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నాకు ఏదో ఒక ఉపాధి కింద మాకు కుట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యారండి అంటే రండి ఇసుమంట్ చోడు తయారు చేసుకుని కొట్టులో పెట్టుకునేండి ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి అవి కూడా మార్కెట్ నుంచి అండి అవి కొట్టులో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఇసుమంట గట్ట అమ్ముకుందామని నేడలేదండి ఇదివరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్ద ఆ గొడుగు నేను నుండి కుట్టుకునే వాళ్ళమండి ఏదో చిన్న పెట్టి లేకుండా అందులో చదివేసి దాని మీద రాళ్ళు పెట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు నేను కూడా చూశాను రోడ్డు మీదనే గుట్టేవాళ్ళు మీరు నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘం తెలియదు నేను కూడా గుట్టా చెప్పులు కుట్టాను అలాగే అలా కుట్టుకుంటే ఇక ఇప్పుడు వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదు అయితే ఇంటికాడ ఏ రైతులు గట్టా పిల్లలు గట్టా తెత్తే కుడతానండి ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి బయట కూడా వెళ్ళలేకపోతున్నాను ఈ వరకు అంటే బాజా కూడా వెళ్ళి ఉండి అండి డప్పు అంచి ఉండి ఇప్పుడు డప్పు అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను పెన్షన్ వస్తా ఉంది ఉన్నాడు అతను మీ విలేజ్ అసిస్టెంట్ పెన్షన్ వస్తుందండి రమ్మనండి రాన్షన్ నీ పేరేంట నాగేంద్ర సార్ ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు యాభై మూడు సార్ యాభై మూడు ఇప్పటికెన్ని ఇచ్చావు మొత్తం ఇస్తాను సార్ మొత్తం ఇది ఒకటే ఉందా ఓకే ఇచ్చేసి ఎన్ని గంటల అయింది నీకు యాభై మూడి ఉండడానికి ఎయిట్ అయింది సార్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సార్ ఎయిట్ ఫిఫ్టీన్కి అయిపోయినాయి సార్ రెండు గంటలు అయిపోయింది అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు ప్రకటించుకుంటా జైల్స్ టూ అవర్స్లో అయిపోతాం అవర్స్ వెరీ గుడ్ సార్ అని ఈ ఒక అందరూ విలేజ్ ఫంక్షనరీస్ కూడా ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా ఎవరైనా లేనప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్టిస్కో మీ ఇంటికే వచ్చి కరెక్ట్ గా ఇస్తున్నారు కదా చెప్తున్నారండి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా అసలు ఎస్మెంట్ ఏమి లేవండి అందరు కూడా బాగానే ఉంది మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్ ఒక మెసేజ్ వస్తా ఉంది వస్తా ఉందా వస్తుందండి ఎట్లు ఇచ్చారు ప్రవర్తన ఎట్టుంది అవన్నీ అడుగుతున్నాం బాగా ఉన్నదండి బాగా అందులో మెసేజ్ వచ్చేస్తుంది ఇప్పుడు కొత్తగా కూడా ఒక సిస్టం పెట్టాను మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలి ఈ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మళ్ళీ మీకు మెసేజ్ పెడతాను ఒక మెసేజ్ పెట్టి మీరు పంపించే మీరు లేరు తీసుకోలేదు కారణం ఏంటంటే ఇది మళ్ళీ ఇస్తున్నాను ఇప్పుడు ఇవన్నీ కూడా పగనబందీగా ముందుకంటే కూడా సిస్టమేటిక్గా చేస్తాం కలెక్టర్ గారు అన్ని మానిటర్ చేస్తారు ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్ గా చేస్తారు ఇప్పుడు నేను కొన్ని దానికి డబ్బులు చేతిలో పెట్టుకోండి అలా కాదండి నా మాటను ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ది చూపించాలండి ఆ బిల్లు పాత బిల్లు రావాలండి ఆ కుర్రోళ్ళకేమో కొంత ఏదోటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్ట పెట్టేస్తున్నారండి అదొకటి అండి నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి మీరు ఈ ఫ్యామిలీని ఒక పి ఫోర్ కింద ఒక దత్త తీసుకోవడం మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం షాప్ పెట్టియడం అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి క్యారియర్లో లో ఇంకా బెటర్గా చేయడానికి కలెక్టర్ అడాప్ట్ చేసుకుంటుంది మీ కుటుంబాన్ని ఇవన్నీ చేసినాక ఏం చేయాలో అన్ని ఆవిడ చేస్తుంది నీకు ఆదాయం పెంచే మార్గం మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత గుడ్ సరేనా సరే అండి అన్ని విధాలు మేము రాదుకుంటా చేశారు ఇచ్చేసమ్మా దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను ఎంత ఎంత అవుతుంది ఇంటికి అట్ట కాదమ్మా ఈ ఇల్లు నీట్ కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఆ షాప్ అవుతుంది అది ఒక షాప్ కట్టిస్తారు దాన్ని నీకు ఇస్తారు ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు ఆ అబ్బాయికి ఏం కావాలో కూడా చేస్తారు ఇల్లు నీటి కట్టిచ్చేసి అమ్మా నీట్ నీటి కట్టి అవసరమైతే ఇంకొక యాభై వేలు లక్ష అయిన మూడు లక్షల పర్లే నీట్ కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను గవర్నమెంట్ ఇచ్చిన కాకుండా ఇల్లు అంతా కంప్లీట్ చేస్తారా షాప్ కూడా కంప్లీట్ చేస్తారు అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు ఆధునికమైన పనిముట్ల అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తాను నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం

ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా పడతావా బాక్ చదువుకుంటావు కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలి చెయ్యి నేను చెప్తాను మీరు పని చేయండి మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి అవసరం పీ కూడా పెట్టా పర్మనెంట్గా రెండు చేద్దాం చెప్తాను ఓకే అమ్మా ఓకేనా నమస్కారం నువ్వు నువ్వు వేసిన డప్పు తీసుకోటి నువ్వు చేసింది అట్టేమా

フフフフフ。 다네하 네. <conclusions> <shr� delays> <ajaibbean> <bumped>

はい。